108 రకాల హారతులతో పాటు 108 రకాల దేవి అష్టోత్తర శతనామ కలశాభిషేకంతో పాటు ఇంకొక అద్భుతమైనటువంటి కైంకర్యం ఈ శరన్నవరాత్రుల్లో, ఈ శారద నవరాత్రుల్లో, ఈ dasara నవరాత్రుల్లో మాత్రమే చూడడానికి అంబాత్రయ క్షేత్రంలో ఒక వింత ఏమిటి? అమ్మవారిని పల్లకిలో తీసుకెళ్లి మళ్ళీ తెచ్చి కూర్చోబెట్టిన తర్వాత ఉత్తర క్షణమే 108 అఖండ జ్యోతులు వెలిగిస్తారు. ఒక్కొక్క జ్యోతి ఒక దేవి యొక్క దివ్యనామంతో వెలిగిస్తారు. అది కూడా వాస్తు ప్రకారంగా. ఫస్ట్ ఏ దిశ నుంచి ఏ జ్యోతి వెలిగిస్తూ ఎలా క్రమం తిప్పుకొని ఏ పద్ధతితో వెలిగించాలన్న సూత్రాన్ని బట్టి 108 దివ్య జ్యోతులు వెలిగిస్తారు. ఇది ఇంకా అద్భుతం అసలు. అలా పాడ్యమి రోజు వెలిగించినటువంటి జ్యోతులను దశమి వరకు ఆరకుండా చూసుకుంటారు. మధ్యలో కొండెక్కొచ్చు, ఎక్కుతాయేమో, కానీ సాధ్యమైనంత వరకు అయితే చూస్తారు. అంత నూనె అయిపోతే ఎవరన్నా ఉంటారు, పోస్తారు. ఆ కోడి తీసి కొత్త బత్తేసి పాత బత్తి లోపలికి దొబ్బుతారు, తీస్తారు బయటికి. అలా 9 రోజులు 108 అఖండ జ్యోతులు భగవతి యొక్క దివ్యనామ సాంకేతికమైనటువంటి సూత్రంతో వెలిగిస్తారు. ఆ 108 అఖండ జ్యోతులతో ఆ ముగ్గురమ్మలను చూస్తే జన్మ ముక్తిని పొందుట ఖాయం, అందులో సందేహం లేదు. ఉదాహరణకి దివ్యమైనటువంటి ప్రకాశంలో చూస్తే మనకు అన్నీ కనిపిస్తాయి. గుండు సూది వన పడ్డ కనిపిస్తుంది, వెంట్రుక పడ్డ కనిపిస్తుంది, చీకటిలో ఏం కనబడదు కదా. ఆ జ్యోతుల కాంతుల్లో అమ్మవార్లను చూస్తే తన జన్మ తనకు అర్థమవుతుంది, తనేందో తనకు కనబడుతుంది అన్నమాట. అర్థం, సంసారం అర్థమవుతుంది, తను అర్థమవుతాడు, సమాజం అర్థమవుతుంది, తనను తాను ఎరుగుతాడు, సాధకుడు స్వతంత్రుడు అవుతాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి తంతు. ఇది కూడా ఈ శరన్నవరాత్రుల్లో మాత్రమే చూడడానికి ఉంటుంది, మిగతా రోజుల్లో ఉండదు. ఏడాదికి ఒక్కసారి వాడుకోండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఉండేటోళ్ళు ఎవరు, పోయేటోళ్ళు ఎవరు. ఇదే బలం, ఇదే మంచితనంతో ఇలా ఉంటామని మనం పసిగట్టినమా? నా ప్రియ భక్తుడు, నా సుపుత్రుడు, నా ఆంతరంగికమైన నా మనశ్చోదకుడైనటువంటి నా శిష్యుడు శివప్ప పోయిన సంవత్సరం ఉండే, ఈ సంవత్సరం లేడు. తనే మొత్తం జ్యోతులంతా చూస్తుండే. అట్లా చూడండి, పుణ్యం దొరుకుతుందంటే వదులుకోకూడదు. 1 కోటి రూపాయలు దొరుకుతుందంటే కూడా వదులుకోవచ్చు. ఈ జన్మలు కాకపోతే మళ్ళా జన్మలన్నా మనం సంపాదించుకుంటామండి. కానీ పుణ్యం అన్ని జన్మలో సంపాదించుకునికే సాధ్యం కాదు. ఏమో వచ్చే జన్మలో గుడ్డివాడి వైపు పుడితే ఇటువంటి జ్యోతులను చూస్తావా? ఏమో వచ్చే జన్మలో కుంటివాడి వైపు పుడితే ఎక్కడనో ఉత్తరప్రదేశ్లో పుడితే ఇక్కడికి వచ్చి చూస్తావా? తెలంగాణకు వచ్చి? క్షేత్రం అయితే ఉంటుంది, ఈ తంతులు మారవు. నేను పోయినా వేరే పీఠాధిపతి ఎవరన్నా దీన్ని ఇట్లాగే కొనసాగిస్తారు. ఇది పీఠ పరంపర గెజిట్లో రాయబడుతుంది. ఏ ఏ నెలలో ఏ ఏ కైంకర్యం చేయాలి, ఈ నెలలో ఈ కార్యక్రమం చేయాలి, గోమాత కళ్యాణం, వారాహి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, అష్టలక్ష్మి నవరాత్రులు, ఇవన్నీ మనం రాసిపోతాం.
ఆ తర్వాత వచ్చే పరంపరకు సంబంధించిన పెద్దలు ఇవన్నీ చేస్తారు. వచ్చే జన్మలో మనమందరం పుడతాం. పుట్టి వాళ్ళ చూడాలనుకున్నప్పుడు మనకన్నీ సక్రమంగా ఉండాలి కదా, ఉండకపోవచ్చేమో. అందుకే చెవిన పడ్డదంటే ఈశ్వరుడు ఆదేశం ఇచ్చాడు, వాడుకోండి అంతే. ఈశ్వర వాక్కు. వీడియో చూసాం, నోటిఫికేషన్ వచ్చింది, క్లిక్ చేసి చూసాం, బాగుంది, ఇంకా పక్కన పెట్టాం. కాదు, నోటిఫికేషన్ వచ్చింది అంటే నీకు ఆదేశం వచ్చింది, నువ్వు రా. ఆ 9 రోజుల్లో ఏదో ఒక రోజు వచ్చి అమ్మని చూసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వెళ్ళిపో, అంతే. ఆ 9 డేస్ సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు, 2 2 2 ఎంత? 2 2 ఎంత? 4. మళ్ళా 2 ఎంత? 6. అంటే ఏంటి? త్రిమాతలు త్రిమూర్తులు, 6. అద్భుతంగా లక్కీ వర్డ్ వచ్చి లక్కీ లెటర్ వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరికి ఒక విజ్ఞప్తి, ఈ dasara navaratruల్లో ఏదో ఒక రోజు మీరు ఫస్ట్ రోజు వస్తేనేమో జాక్పాట్, ఏంటి పసుపు బండారు వేస్తారు ఆ రోజు, అది అద్భుతం అసలు. ఒకవేళ రెండవ రోజు వచ్చినా, మూడవ రోజు వచ్చినా, నాలుగవ రోజు, ఐదవ రోజు ఎప్పుడన్నా dasara వరకు ఎప్పుడన్నా వచ్చి 108 కలశాలతో స్నానమాచరించి దివ్యమంగళమూర్తి కొలువుదీరిన అమ్మలను చూడండి. 108 హారతులను తీసుకొని తేజోమూర్తి ప్రకాశిస్తున్న అమ్మను చూడండి. 108 అఖండ జ్యోతుల్లో వెలుగుతున్నటువంటి అమ్మను చూడండి. జన్మను పులకింపజేసుకొని తన్మయత్వం చెంది మనసు పూర్తిగా పులకించి అమ్మ ఉంది అని భావన చేసి వెళ్ళండి, మీరు పావనమైపోతారు. భావన చేస్తే పావనమవుతారు, భావన చేయకుంటే పావనం గారు. కేవలం మంచి జరుగుతుంది, ఏదన్నా అనుకుంటే అది అవుతుంది. మీరు అమ్మ ఉంది అని భావన చేస్తే పావనమవుతారు. ఏం పావనం? అన్ని విధాలుగా పావనమవుతారు. ప్రతి ఒక్కరూ ఈశ్వర వాక్కుగా దీన్ని గ్రహించి వాడుకోండి. శుభం, స్వస్తి.